Preview.
రాబో మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా మాలలకు అవకాశం కల్పించాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య కారణం ఈ మాలలే. తమ భుజాలపైన కాంగ్రెస్ పార్టీని మోసి అధికారంలోకి తీసుకొచ్చారు కనుక ఇప్పుడైతే ఎవరైతే మా మందకృష్ణ మాదిగ గారు దామోదర్ రాజనరసింహని మాదిగ కాదు, ఆయన మెరిట్ బేస్ లో వచ్చారు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏమన్నా మరి మంత్రివర్గ విస్తరణలో మంత్రివర్గం ఇచ్చేటందుకు తెలంగాణ మినిస్టర్స్ ఎంట్రన్స్ టెస్ట్ ఏమన్నా పెట్టినా మరి రేవంత్ రెడ్డి గారు నాకు అర్థమైతే లేదు. అలాంటి టెస్ట్ పెడితే మరి దామోదర్ రాజనరసింహ గారు మెరిట్ బేస్ లో పోతే మా భట్టి విక్రమార్క కూడా మెరిట్ బేస్ లోనే పోయిండు. ఖచ్చితంగా ఇప్పుడు దామోదర రాజనరసింహ మాల మాదిగ కాదు అని అంటే మా దామ ఈ భట్టి విక్రమార్క కూడా మాల కిందికి కేటగిరీ కిందికి రాదు, ఆయనది కూడా ఓపెన్ కేటగిరీ కిందికి పోతుంది. కావున రాబోయే రోజులలో అందరికీ దళిత వర్గాలకు రెండు మంత్రి పదవులు ఇస్తే తప్పే ఉన్నది అంటే అంత అగ్రవర్ణాలే ఈ తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గంలో ఉండాలనా? రేవంత్ రెడ్డి గారు ఇది ఒకసారి ఆలోచించాల్సిన విషయం. ఖచ్చితంగా రాబో మంత్రివర్గ విస్తరణలో హోంమంత్రి పదవిని ఖచ్చితంగా మాలలో కట్టబెట్టాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. లేదంటే తెలంగాణ రాష్ట్రం మంత్రివర్గ విస్తరణలో మాలలను కనుక విస్మరిస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాలలు కూడా విస్మరిస్తారు. రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టే ఖచ్చితంగా చర్యలను ఈ మాల స్టూడెంట్ జేఏసీగా మేము చేస్తా ఉంటాం. అలాగే రేవంత్ రెడ్డి గారికి మరొక విజ్ఞప్తి చేయబోతా ఉన్నాం. ఇప్పుడు అడ్మిషన్లు, డిగ్రీ అడ్మిషన్లు జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కాలేజీలలో ఇప్పటి వరకు అడ్మిషన్ ప్రక్రియ కొన ప్రారంభించలేదు. మిగతా అన్ని బీసీ గురుకులాలలో, ఎస్టీ గురుకులాల్లో దోస్తు ద్వారా అడ్మిషన్లు తీసుకుంటా ఉన్నారు. కానీ ఈ సాంఘిక సంక్షేమ ఎస్సీ గురుకులాల్లో మహిళా డిగ్రీ కాలేజీలలో అడ్మిషన్లు స్టార్ట్ కాలేదు. దోస్తు ద్వారా కానీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఎట్లా తీసుకోవట్లేదు? ఎందుకు మరి ఈ దళితులంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎందుకు ఇంత వివక్ష అనేది నేను అడుగుతా ఉన్నా. ఇరవై ఏడు కళాశాలలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇరవై ఏడు కళాశాలలో ఇప్పటి వరకు కూడా ఎటువంటి అడ్మిషన్ ప్రక్రియ స్టార్ట్ కాలేదు. పదివేల మంది మహిళా విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉన్నది కనుక ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో తొందరగా ఈ ఇరవై ఏడు సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో అడ్మిషన్ల ప్రక్రియ సాధ్యమైన త్వరగా మొదలు పెట్టాలని తెలియజేస్తా ఉన్నాం.